హాయ్ అండి. మా ఆయనకి కర్నూలులో డ్యూటీ పడిందని చెప్పాను కదండి. కర్నూలులో వజ్రాలు దొరకడం చాలా ఫేమస్ కదా. వాళ్ళకి ఏంటంటే సండే టైంలో ఫ్రీ టైం ఉంటుందంట. ఆ టైంలో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి అక్కడ వజ్రాలు దొరుకుతాయి కదా, ఒకసారి ఆ ప్లేస్కి వెళ్ళి మనం కూడా చూద్దామని వెళ్ళారంటండి. అక్కడ చూశారు కదా వీడియోలో మీరు, పదేసి రోజులు నెలేసి రోజులు అక్కడే ఉండి వెతుక్కుంటూ ఉంటారంట. చిన్న చిన్న వ్యాపారాలు కానీ లేదంటే ఏదైనా వజ్రం చెక్ చేయడానికి ఏదో ఒక మిషన్ లాంటిది కూడా ఉంటుందంటండి. అక్కడే అమ్ముకోవడమో లేదంటే బయటకు వెళ్ళి అమ్ముకుంటూ ఉండడం ఇక్కడ చేస్తారంట. ఇక్కడ ఏంటంటే ఒక పెద్ద ఆయన ఏమొచ్చి చాలా ఎక్కువ రాళ్ళు, అంటే వజ్రం షేప్లో ఉన్న రాళ్ళన్నీ ఏరుకొని వాటర్లో తడుపుకుంటున్నారంట. ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చారు, ఎక్కడికో మళ్ళీ ఇక్కడ అమ్ముకోరంట. ఒకవేళ దొరికిన బయటకు మళ్ళీ ఎక్కడో అమ్ముకుంటారు. నాకు ఆ టైంలో కరెక్ట్గా ఫోన్ చేసేసి, పొట్టి నాకు ఇదిగో వజ్రం దొరికింది అనేసరికి, ఓహో నేను ఒక పిచ్చిదాన్ని కదా, మా ఆయన ఏది చెప్పినా మ్యాక్సిమం నమ్మేస్తూ ఉంటానండి నేను. వెంటనే నమ్మేసి చాలా ఉప్పొంగిపోయాను. తర్వాత తీరా చూసేసరికి ఇదిగోండి నాకు ఈ రాళ్ళు చూపించి అప్పుడు అంటున్నారు, అతనికి ఏ దొరకలేదు మనకి ఏడు దొరుకుతాయి, నేను కొన్ని రాళ్ళు ఏరాను వాటికి ఏదో ఉంటుందంట, ఇలా చేస్తే పోతాయి అని అనేసరికి అలా చేసేసరికి పోయాయంటండి. ఇదే మరి ఈరోజు వీడియో.